వైఎస్ వివేకానంద రెడ్డి గారి సెవెంటీ ఫోర్త్ బర్త్డే ఈరోజు ఇప్పుడే సమాధి దగ్గర నుంచి వస్తున్నాము అక్కడ నిల్చొనుండంగా ఏవో తలంపులు వస్తున్నాయి ఐడియాస్ గుర్తు గుర్తులు జ్ఞాపకాలు స్పష్టంగా గుర్తొచ్చేది మాత్రం మీకు పుల్వెందల్లో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది ఇంతకుముందు మేము రాజారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉండే వాళ్ళం మాత్రం ఒక పెద్ద ఇల్లు ఉంది దాని పక్కనే స్టేట్ బ్యాంక్ ఉంది స్టేట్ బ్యాంక్ అనుకుని ఒక చిన్న సందు ఉంది ఆ సందులో బంధువులు అందరు చాలా మంది ఉన్నారు ఎదురు ఎదురుగా వైఎస్ ప్రకాష్ రెడ్డి గారు ఇల్లు ఉంటుంది ఆ సందులో క్రిస్టిఫర్ గారు అమూలు ఫిలిప్ గారు భాస్కర్ గారు సైడ్ అయితే ఇంకో సైడ్ ప్రతాప్ రెడ్డి గారు మనోహర్ రెడ్డి గారు ఉండేవాళ్ళు అవినాష్ మాకంటే ఒక పది సంవత్సరాల దాకా చిన్న నాకు జ్ఞాపకాలు ఆ సందులో అందరు మాడుకుంటుంటే అవినాష్ పరిగెత్తుకుంటూ రావడం చిన్నపిల్లడు అప్పట్లో రాకేష్ అని పిలిచే వాళ్ళం హాలిడేస్ కి ఇంటికి అంతా అమ్మా నాన్న ఖచ్చితంగా అందరి ఇళ్ళకి పో పోయి అందరినీ పలకరించి రమ్మని చెప్పేవాళ్ళు సో పిల్లలు ఉన్నా లేకపోయినా నేను ఒకదాన్నైనా సరే అందరి ఇళ్ళకి పోయి అందరినీ పలకరించి వచ్చేదాన్ని బట్ పిల్లలు ఉంటే సమ్మర్ లో అందరం కలిసి ఆడుకునే వాళ్ళ మా వీధిలో కొన్నిసార్లు ఆ రోజు నాన్నను మర్డర్ చేశాక ఎప్పుడైతే అవినాష్ నాకు లెటర్ తీసుకొచ్చాడో ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి వీళ్ళందరూ నాన్న హత్యకు కారణమని లెటర్ తీసుకొచ్చారు అసలు ఇట్లా ఇన్సిడెంట్ కి ఇట్లా నాన్న మర్డర్ కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడ కానీ అనుకోలేదు నాకు అవినాష్ అంటే ఆ వీధిలో తిరుగుతున్న చిన్న పిల్లోడు మేమందరం కలిసి ఆడుకుంటుంటే అవినాష్ పిల్లోని లాగానే చూస్తుంటాం అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడ కానీ రాలేదు ఇప్పుడు లాస్ట్ మూడు నాలుగు రోజులుగా జరిగే సంఘటనలు చూస్తుంటే రెండు వీడియోస్ చూశాను ఒకటి మన డిఎస్పి దగ్గర గొడవ పడ్డారు మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు దాంట్లో డిఎస్పితో అంటున్నాడు మీరు ఫేవరటిజం చూపిస్తున్నారు పక్షపాతం చూపిస్తున్నారు నిన్న అంటున్నారు ఏంటి అంటున్నారుకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని అది వింటుంటే మళ్ళీ ఇంకా కొన్ని జ్ఞాపకాలు ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు అక్కడ నాన్న బాడీ పడుంది వివేకానంద రెడ్డి గారి బాడీ పడుంది ఎంత రక్తం పడుంది అక్కడ క్లీనప్ చేపిస్తున్నారు పోలీసులు కూడా అదే రూమ్ లో ఉన్నారు మరి పోలీసులు బెదిరించి ఆ పని మొత్తం బ్లడ్ అంతా క్లీన్ చేయడము బాడీని బయటికి తెచ్చడము కట్లు కట్టడము లేకపోతే ఆ టైంలో పోలీసులు మీ తత్తులుగా పనిచేస్తారా నాకైతే తెలియదు అట్లా మల్టిపుల్ ఇన్సిడెంట్స్ తర్వాత కొంతమందిని అరెస్ట్ చేశారు మే థర్టీ ప్రమాణ స్వీకారం చేశారు కొత్త సిట్ ఫామ్ చేశారు తర్వాత ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేశారు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు మీరు వైఎస్ఆర్ గవర్నమెంట్ లోకి వచ్చాక అనుమానంగా అనుమానితుల్ని రిలీజ్ చేసేసారు తర్వాత చూస్తే సెప్టెంబర్ లో అనుమానం అవినాష్ భాస్కర్ రెడ్డి శివశంకర్ వెళ్తుంది ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్లని పని చేయలేకుండా చేశారు వాళ్ళని పంపించేశారు డిస్ట్రిక్ట్ నుంచి కొత్త టీం ని తెచ్చుకున్నారు సిట్ మార్చేశారు మరి ఆ టైంలో తొత్తులుగా పనిచేసి చేయలేదు అని చెప్పి మార్చారా పనిచేసే వాళ్ళని తెచ్చుకున్నారు ఏంటిది ఏంటి థింకింగ్ ఇక్కడ ఈ టైంలో ఏదో నడుస్తుంది ఇట్లయితే న్యాయం జరిగేలా లేదని చెప్పి హైకోర్టుకి వెళ్తే మీరు మీ కేసును వాయిదా తీసుకున్నారు అప్పుడు హైకోర్టు జడ్జి గారు ఇక్కడ ఏదో జరుగుతుంది అని గ్రహించి ఈ కేసు సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు సిబిఐ వాళ్ళు వచ్చి పనిచేస్తే ఒకసారి సిబిఐ వాళ్ళ సామాన్ కూడా ఆ జైల్లో గెస్ట్ హౌస్ నుంచి పడేస్తారు అప్పుడు పోలీసులు మీద తొత్తుగా పనిచేస్తారా తర్వాత సిబిఐ వాళ్ళ మీదే కేసులు పెడతారు అప్పుడు పోలీసులు మీ తత్తుగా పనిచేశారా లేకపోతే మీరు పోలీసులు బెదిరించారా నాకు తెలియదు ద హైట్స్ ఆఫ్ ఆల్ ఆఫ్ దిస్ దీంట్లో అన్నిటికంటే మించింది కర్నూల్లో జరిగిన ఇన్సిడెంట్ అది మీరు అందరూ చూశారు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి పోతే ఆ హాస్పిటల్ లిటరలీ మూయించేశారు ఆ వీధిలో ఉన్న హాస్పిటల్స్ ఎవరు పోకుండా మొత్తం వీధిని అంతా ఆక్రమించేశారు పోలీసులు కాపలాగాస్తున్నారు కాస్తున్నారు ఎవరిని అక్కడికి పోనీకుండా ఎట్లా మీరు ఇవన్నీ చేయించారు వీటికి అన్నిటికీ జవాబు మీరు చెప్పింది మీరు చేసిన పనులే ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చే చేయనిస్తే చేస్తారు అని నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను ఈ రోజు కూడా చెప్తున్నాను పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి డు నాట్ ఇన్ఫ్లుయెన్స్ పోలీస్ ఇంకా యాప్ గురించి మాట్లాడతారు అసలు అత్త ఆ మాటలకి నో పాయింట్ యాక్చువల్లీ టాకింగ్ అబౌట్ లాట్ దిస్